ఓం ం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాంకుషపుష్పవాణ చాపాం అనిమాదివృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మా స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి నిదం సరే ఆ యొక్క మంచి లక్షణాలు తులవారి కనుక చూసుకున్నట్లయితే తులారాశి వారికి కొంచెం డిజైర్స్ ఎక్కువగా ఉంటాయి సదారణంగా వాళ్ళు ఒక దగ్గర ఉంటే వాళ్ళకి సక్సెస్ రాదు వాళ్ళు ఏదైనా కానీ బ్యాలెన్స్ చేసుకోవడంలో దిట్టలు బాగా బ్యాలెన్స్ చేయగలరు ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం అయితే ఇక్కడ ఈ తులలో ఉండేటువంటి నక్షత్రాలు కనుక చూసుకుంటే ఇక్కడ చిత్తా మూడు నాలుగు పాదాలు ఎక్కువ కోరికలు ఉండేటువంటి నక్షత్రం అవుతుంది అక్కడ ఆ పుట్టిన వాళ్ళకి బట్ అదేంటంటే వాళ్ళ మళ్ళీ వాళ్ళ జన్మజాతకంలో ఫామ్ అయిన ప్లానెట్స్ బట్టి దాని తార అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేటువంటిది ఉంటుంది అలాగే స్వాతి స్వాతి నక్షత్రం వారు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వీరికి ఒక కెరియర్ విషయంలో బాగా అంటే కెరియర్ కోసం విదేశాలకి వెళ్ళిపోవాలి కెరీర్ విషయంలో ఒక డిజైర్ ఎక్కువ డిజైర్ ఉంటుంది స్వాతి నక్షత్రం వారికి అలాగే విశాఖ ఒకటి రెండు మూడు పాదాలకి చూసుకున్నట్లయితే ఇక్కడ వీళ్ళు రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు పక్క దైవ సంబంధించినవి పక్క పూర్వజన్మ కర్మని పర్టికులర్ అనుభవించడాన్ని పుట్టినట్టుగాను ఒకవైపు స్పిరిచువల్ లైన్లోని బ్యాలెన్స్ చేస్తూ ఒకవైపు లగ్జరీ ఆనందంగా ఎంజాయ్ చేసేటువంటి దాన్ని ఈ రెండింటినీ వాళ్ళు బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు అయితే ఇక్కడ సహజంగానే తులవారుకుండేటువంటి గొప్ప లక్షణం ఏమిటి అంటే వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా బ్యాలెన్స్ చేయడంలో విలర్మించిన వాళ్ళు ఉంటారు అయితే ఇక్కడ వీళ్ళకి సీక్రెట్ సైన్స్ సీక్రెట్ కోణాలని చెప్పుకున్నాం కదా కుటుంబ సభ్యులలోనే లేదా తెలిసిన వాళ్ళలోనే ఎవరితోనైనా వీరికి రెండవ స్థానంలో కానీ ఐదో స్థానంలో కానీ గ్రహాలు ఉంటాయి అంటే ఈ సీక్రెట్ సైన్స్లో కానీ గ్రహాలు ఉంటే ప్రమాణం సాగిస్తారు ఎందుకంటే సహజంగా వీరు ఆకర్షణీయంగా ఉంటారు వీళ్ళే వెళ్ళి అక్కడ ప్రొపో ప్రొసీడ్ అవ్వాల్సిన అవసరం వీళ్ళకి ఎక్కువ ఆఫర్స్ వస్తూ ఉంటాయి అటువంటివి ఎవరైనా సరే ప్రపోజ్ చేయడం ఇట్లాంటివి అయితే ఇక్కడ ఇది ఎంత వరకు అవుతుంది ఈ ప్రామాయణం సాగించడం అన్నీ అంటే పంచమంలో ఉండే గ్రహాల యొక్క మహాదశ పంచమాన్ని సంబంధం ఉన్నటువంటి మహాదశలు రావాలి అలాగే ఇంకొంతమంది ఏంటంటే ఇక్కడ రెండు విషయాలు పంచమంలోని రెండులోని మన గ్రహాలు ఉన్నాయి కానీ పాడైపోయాయి అన్నప్పుడు వీళ్ళు షేర్ మార్కెట్ లాంటి వాటిల్లో ధనాన్ని పెట్టి పోగొట్టుకునే చెప్పరు బయటికి అప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఎందుకంటే టూ ఫైవ్ కాంబినేషన్స్లో కానీ ఎక్కువ గ్రహాలు ఉంటాయి అదేమైపోతుంది రెండిటికి ఏమిటి అది అంటే ఒకటి జలరాశులు అయినందుకు ఫ్రెండ్స్తో ఎక్కువగా డ్రింకింగ్ లాంటివి పెట్టుకున్నా కూడా అది కూడా పన్నెండో స్థానాధిపతి పాడైతే పెట్టుకున్నా కూడా అక్కడ ఎవరికి తెలియకుండా మెయింటైన్ చేస్తుంటాం అది కొంచెం అంటే వాళ్ళ ఆరోగ్యం మీద ఎందుకంటే పంచమ స్థానం అనేది ఇమ్యూనిటీ కాబట్టి ఎంజాయ్ చేయడమే లక్షణంగా పెట్టుకొని బయటికి మాత్రం చాలా బ్యాలెన్స్ చేస్తూ నేను కొంతమంది జాతకాలు చూసాను ఇంట్లో మాత్రం నైట్ డ్యూటీకి వెళ్ళారని చెప్పి చెప్తూ ఉంటారు తెలియచూస్తే ఫ్రెండ్స్తో ఏదో ఒక పార్టీలో కూర్చొని మళ్ళీ అక్కడి నుంచి ఫ్రెండ్స్ని బాధపడినివ్వకుండా ఇంట్లో వాళ్ళని బాధపడి ఇవ్వకుండా చాలా బ్యాలెన్స్ చేస్తూ చాలా ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలా మంది చేశాను అయితే ఇక్కడ ఏంటంటే ఈ రెండవ స్థానం ఎప్పుడైతే ఈ కుజుడు అంటే అవుతుందో ఐదవ స్థానం కుంభం అవుతుందో వీళ్ళల్లో చాలా మంది అక్కడ అధిక గ్రహాలు ఉన్న వాళ్ళకి ఇప్పుడు మనకు చూడండి ఏదో నిధులు దొరుకుతాయి అనేటువంటి కొన్ని గుప్త నిధులు ఏమైనా దొరుకుతాయా దీని ద్వారా మనం ఏదైనా భయపడవచ్చు అనేటువంటి వెతుకులాట కూడా వీళ్ళల్లో ఉంటుంది అయితే వీళ్ళకి అటువంటి వాటిల్లోకి వెళ్ళి ఇబ్బంది పడకుండా ఉండాలంటే వీళ్ళు ఎక్కువగా మన కాళికా అమ్మవారి ఆరాధన మరియు చూసుకున్నట్లయితే చండీ పారాయణం చేసుకున్నట్లయితే అన్ని విధంగా బాగుంటుంది ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీది ఉదాహరణకి మేషము లేదా వృషభము మిథునము కరెక్ట్ అరకు మీద అక్కడ నుంచి ఎయిత్ లాట్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురువు అవుతాడు మిథునానికైతే ఆ ఆ యొక్క శని కర్కాటకానికి శని సింహానికి అయితే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతేనేమో శుక్రుడు అవుతాడు వృశ్చికానికి బుధుడు కన్యకి మనకి ధనస్సు అయితే చంద్రుడు మకరానికి అయితే రవి కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రాష్ట్రాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఇస్ డిఫరెంట్ సీక్రెట్ లాట్ ఈజ్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి కనుక బాగుంటే మీ లైఫ్లో ఆ సీక్రెట్ అనేటువంటిది ఎవరికి తెలియదు గుర్తుపెట్టుకోండి అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ మీ వీళ్ళు భయపడు భయపడ్డా కూడా అయితే ఏమైంది నేను ఇది చేస్తున్నా అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లాడ్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది ఆ కొంతమంది చూడండి సిగరెట్ సిగరెట్ తాగుతుంటారు కొంతమంది సీక్రెట్ గా ఇంకొంతమంది సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు ఇంకొంతమంది సీక్రెట్ ఏదో సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం మీ ముందే సీక్రెట్ తాగడం మీ ముందే ఇప్పుడు చాలామంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయి అంటే చాలా కేసెస్లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలి తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు నీ నీ ప్రవర్తన ఇలా ఉంది నేను ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మీరు అది మానిపిచ్చేయచ్చు ఇది అడిగేస్తే వాళ్ళు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తుపెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలండి పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది డ్యామ్ డ్యామ్ష్యూర్గా జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకి తినిపించడం ఇవి చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటకు కనబడేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా గనక మీకు జన్మజాతకంలో రవి రుచి తొమ్మిది గ్రహాలు వృచ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్లో అధిక గ్రహాలున్నా కుంభరాశిలో అధిక ఉన్నా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయటకు ఒకట ఒకలా మాట్లాడుతూ లోపల ఇంకో రకంగా ఉండడానికి కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి చెప్పేది ఒకటి చేసేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అలాగే కుంభ కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్గా ఉంచుకుంటారు అనేటువంటిది ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి ఒకటి సీక్రెట్ సైన్లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పనుల దగ్గర నీళ్లు పడతాయి అండ్ అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అక్కడే వాటర్ పడతాయి ఇంకొంతమంది పన దగ్గర ఏదో నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది అంటే కొంచెం డయాగ్నోజిక్ కూడా అందనేటువంటి కొన్ని రోగాల్ని వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడు ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ ఓనెంట్ వెళ్తే కూడా వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి